అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, అస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం, అమ్మాబాద్. సోదర సోదరిమణులారా, ఈద్ యొక్క కొన్ని ఆదేశాలు అంటే ఈద్ సంబంధించి కొన్ని సూచనలు మనం పాటించవలసినవి. మనము ఈ నియమాల ప్రకారము మనం ఈద్ పండుగను చేసుకోవాలి. ముందుగా ఎప్పుడైతే ఈద్ సంబంధించినటువంటి నెల నెలవంక చూసినప్పుడు, చంద్రుని చూసినప్పుడు ఒక దువా ఉంది, ఆ దువా పఠించాలి. ఆ తరువాత ఈద్ నెలవంక చూసిన తరువాత ఏదైతే తక్బీర్ వచనాలు ఉన్నాయో, అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ లా ఇలాహ ఇల్లల్లాహు అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ వలిల్లాహిల్ హమ్ద్, ఈ యొక్క తక్బీర్ వచనాలను ఎక్కువగా పఠిస్తూ ఉండాలి. ఆ తర్వాత ఏ రోజైతే నమాజ్ కోసం మనము ఈద్ నమాజ్ కోసం ఈద్గాకు పోతామో దానికన్నా ముందు చేయవలసిన కొన్ని విషయాలు. ఈద్ నమాజ్కి ముందు గుసుల్ స్నానం చేయడం తప్పనిసరి. ఈద్ నమాజ్కి ముందు బేసి సంఖ్యలో ఖర్జూరపు పండు లేదా ఏదైనా తీపి పదార్థం తిని వెళ్ళాలి. అది కూడా బేసి సంఖ్యలో, అంటే ఒక ఒకటి మూడు ఐదు ఏడు ఈ విధంగా ఖర్జూరాలు తిని మనం వెళ్ళాలి. ఆ తర్వాత ఈద్ నమాజ్కి సంబంధించి ఈద్ నమాజ్లో అజా కానీ ఇఖామత్ కానీ ఉండవు. ఇక దాని తర్వాత విషయము, ఈద్ నమాజ్కి ముందు కానీ తర్వాత కానీ ఎలాంటి సున్నత్ నమాజులు లేదా నఫిల్ నమాజులు అనేవి కూడా లేవు. కేవలం ఆ రెండు రకాల నమాజ్ మాత్రమే ఉంటుంది. ఈద్ నమాజు స్త్రీలు కూడా తప్పకుండా పాటించాలి. ఈద్గాలో వారికి ఫెసిలిటీ ఉన్నట్లయితే తప్పకుండా అక్కడికి కూడా నమాజ్ కోసం వెళ్ళాలి. ఇకపోతే బహిష్టు స్త్రీలు ఎవరైతే ఋతుస్రావంలో ఉన్నారో వారికి ఈద్ నమాజ్ లేదు. అది. ఆ తరువాత ఈద్ రోజు ఏదైతే పండుగ రోజు ఉందో ఆ రోజు ఎక్కువగా సదఖా దాన ధర్మాలు చేసుకోవాలి.
అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనం ఏదైతే తెలుసుకున్నామో దాని ప్రకారం ఆచరించే సద్బుద్ధిని సౌభాగ్యాలను మనకు ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.